రెగ్యులర్గా మనం ఒక సామెత వింటూ ఉంటాం, పక్కింటి పులగూర రుచిగా ఉంటుంది అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా అవకాశాలు ఇస్తే ఆ అవకాశాల ప్రకారం వీళ్ళు ఎమ్మెల్యేలై మంత్రులై ఆ తర్వాత పార్టీ నిర్ణయం ప్రకారం నియోజకవర్గాన్ని మార్చే అవకాశము, లేకపోతే మరికొన్ని మరికొన్ని నిర్ణయాలు జగన్ గారు తీసుకుంటే వాటిని వ్యతిరేకించుకుంటూ మాకు అక్కడ కాదు మేము కోరుకున్న చోటే సీటు కావాలి అని ఇవ్వకపోతే పార్టీలు మారిన తర్వాత ఇప్పుడు అక్కడికి పోయిన పరిస్థితి ఏముంది? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర చేతులు కట్టుకొని నిలబడుకొని ఆయన ఏ సీట్ ఇస్తే ఆ సీట్ నుంచి పోటీ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు పార్థసారథి గారు ఉన్నారు కృష్ణా జిల్లా నుంచి, పెనమలూరు కాదు నూజివీడు నుంచి పోటీ చేయండి అనేది వైసీపీ. లేలే నేను పెనమలూరు నుంచి పోటీ చేస్తా అన్నారు ఆయన. టీడీపీలోకి వెళ్ళారు. ఏమైంది? మళ్ళీ నూజివీడు నుంచి టీడీపీ టికెట్ లేదా ఉంటే ఇస్తే పోటీ చేస్తే చేయండి, లేదంటే లేదు. మళ్ళీ చేయకపోతే ఇంక ఎక్కడికి పోయి చేస్తారు? మళ్ళీ వైసీపీలోకి రాలేరు కదా. తప్పదు కాబట్టి అదే అన్న దొరికిందిరా బాబు అని చెప్పి నూజివీడులో పోటీ చేస్తున్నారు. నెల్లూరు జిల్లా నుంచి ఆనం రామనారాయణ రెడ్డి గారు తనకు కాంగ్రెస్ పార్టీలో సున్నా స్టేజ్ మీద మళ్ళీ కూర్చున్నప్పుడు ఆయన జగన్ గారి హ్యాండ్ ఇచ్చి ఎమ్మెల్యే చేశారు. మళ్ళీ సీనియర్ నాయకులే అవకాశం అయితే ఇచ్చారుగా. అదేంటో ఆనం రామనారాయణ రెడ్డి గారి కారణాలేమో కానీ ఎప్పటి నుంచో పార్టీ ప్రభుత్వ వ్యతిరేక కామెంట్లు చేసుకుంటూ వస్తున్నారు. సో ఆయనను పక్కన పెట్టాలి అని చాలా రోజుల కిందటే జగన్ గారు నిర్ణయించుకున్నారు. మరి వేరే నియోజకవర్గంలో అవకాశం ఇచ్చే వాళ్ళేమో తెలియదు. ఈయన ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి ఓటేసి జగన్ వ్యతిరేకతను అయితే ప్రదర్శించారు. చంద్రబాబు నాయుడు గారు ప్లస్ లోకేష్ పాదయాత్రలో ఫుల్ యాక్టివ్ అయ్యారు, ఈయనే పార్టిసిపేట్ చేశారు. సో మనకు ఎక్కడ కోరుకుంటే అక్కడ అవకాశం ఇస్తారని చెప్పారు. ఏమైంది? ఎక్కడ అవకాశం ఇస్తున్నారు? నాకు వెంకటగిరి కావాలి అని చెప్పి పట్టుబడుతున్నారు. లేదు ఆత్మకూరు నుంచే పోటీ చేస్తే చేయండి, లేకపోతే అధికారంలోకి వచ్చిన తర్వాత వేరే అవకాశాలు ఇస్తామని చెప్పారట బాబు గారు. అంటే ఆత్మకూరు నుంచి పోటీ చేయాలని. ఆత్మకూరు నుంచి పోటీ చేస్తే నేను గెలవడం కష్టం అనేది ఆనం, లేదు అక్కడి నుంచి పోటీ చేయాలని చంద్రబాబు. సో ఆనం రామనారాయణ రెడ్డి గారికి వేరే ఆప్షన్ లేదు. సో ఆత్మకూరు నుంచే పోటీ చేయాలి. గెలుపోటములు గాల్లో దీపం. ఏమైంది ఇప్పుడు? ఏమైంది ఇప్పుడు? ఇక్కడ ఉన్న అవకాశాలు లేవు వద్దు అని అటువైపు వేతో బంగారు బాతుందని వెళ్ళి చివరికి చంద్రబాబు గారి దగ్గర కానీ చేతులు కట్టుకుని నిలబడి అక్కడ పోటీ చేయమంటే అక్కడ చేయాలి కదా, లేదు సీట్ లేదు అన్న కనుక పక్కగా తప్పుకోవాల్సిన పరిస్థితే కదా. మరి వైకాపాలో కానీ అంతకుమించి గౌరవం ఉండే కదా, ఎమ్మెల్యేలు చేశారు, మినిస్టర్లను చేశారు, ఇటువంటి అవకాశాలు ఉండే కదా. ఎవరైనా ఇప్పుడు గుమ్మనూరు చేరం ఆలూరు టికెట్ ఇస్తారు టికెట్ ఇస్తారని చెప్పి అనుకొని జడ్పీటీసీగా ఉన్న వ్యక్తిని ఎమ్మెల్యేగా పోటీ చేసి మూడో స్థానంలో కూడా లేని వ్యక్తిని జగన్ 2014లో ఎమ్మెల్యే చేసి, 19లో ఎమ్మెల్యే చేసి 5 సంవత్సరాలు మినిస్టర్ చేస్తే ఇటువంటి వాళ్ళని చూసి నిజంగానే చిచి, రాజకీయాల మీద, క్రెడిబిలిటీ మీద, నీతిని ఏమంటారు నిబద్ధత మీద చాలామందికి అసహ్యం కలుగుతుంది ఇటువంటి వాళ్ళ కార్యకలాపాలు చూస్తేనే. మళ్ళీ ఆయనకి ఏమన్నా అదే ఆలూరు టికెట్ ఇస్తున్నారా? ఇక్కడ అనంతపురంలో గుంతకల్లు దగ్గర ఇంకో దగ్గర ఇస్తారట. మరి ఎంతవరకు నెట్టుకొని రాగలుగుతారో చూడాలి. మొత్తం మీద చంద్రబాబు గారు కూడా కరెక్టే లేండి, వీళ్ళకి ఇలాంటి ట్రీట్మెంటే కరెక్ట్. అండ్ మరొకటి ఏంటి అంటే చంద్రబాబు సార్ ఇంత పొడుగు నీతులు చెప్పారు, జగన్ అట్లా వాడుకుంటున్నాడు, జగన్ ఇట్లా వాడుకుంటున్నాడు, వాళ్ళని వదిలేశాడు, వీళ్ళని వదిలేశాడు అని. ఇప్పుడు ఈయన చేస్తున్నది ఏంది? అందరినీ ఆ పార్టీలో జగన్ వదిలేస్తే వదిలేసిన వాళ్ళని పట్టుకొని చంద్రబాబు కోసం ఎప్పటి నుంచో పనిచేసిన వాళ్ళని గాలికి వదిలేస్తలేడు. దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం, ఎవరెవరికి ఎక్కడెక్కడ అన్యాయం చేస్తున్నారు.